Hi, hello friends, welcome back to our channel Happy New Trendy. Friends, నేను మీ భవానీ తేజు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే please like, share and subscribe. Today's collection bridal sets అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి. చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసరికల్లా. చూడండి ఎంత బాగుందో. అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే ఆలోచనతో అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి. మ్యారేజ్ సీజన్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సెట్లు కూడా చాలా బాగున్నాయండి. యూనిక్ కలెక్షన్ అంతా వచ్చేసరికల్లా టెంపుల్ జ్యువెలరీ అయితే, నక్షి జ్యువెలరీ అయితే తీసుకొచ్చేసామండి. బ్రైడల్ సెట్స్ వండర్ఫుల్గా ఉన్నాయండి. కెంపు పచ్చలతో ఎంత బాగుందోనండి. బీడ్స్ కలెక్షన్తో ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. ఏ సెట్ కావాలన్నా కూడా మీరు వెంటనే మాకు స్క్రీన్ షాట్ తీసి 6300832172కి మెసేజ్ చేయండి. వెంటనే రిప్లై ఇస్తాము. ఏ సెట్ అయినా కూడా రీజనబుల్లో వస్తుందండి. అందరికీ అందుబాటు ధరలో అయితే ఉంటుంది. మీరైతే ఏం వర్రీ అవ్వద్దు. అందరికీ అందుబాటు ధరలో ఉండాలనే మేము ముందుకు తీసుకొని వచ్చానండి. సూపర్ కలెక్షన్ అండి, అసలు మిస్ కావద్దండి. బీడ్స్ కలెక్షన్తో, గ్రీన్తో, లక్ష్మీ అమ్మవారితో ఉంటుందండి సెట్ వచ్చేసరికల్లా. చూడండి అసలు ఎంత ప్రీమియం క్వాలిటీ అనండి, ఎంత బాగుందో చూడండి. గోల్డ్ని తలపించిందండి, అంత బాగుంది కలెక్షన్ వచ్చేసరికల్లా. ప్రతి ఒక్క డిజైన్ కూడా మీరు క్లియర్గా చూడండి ఎంత బాగుందో. మోర్ సెట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మోర్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి, అసలు మిస్ కాకండి. లక్ష్మీ అమ్మవార్లతో కూడా ఉంటుందండి. ఎక్కువ మోర్ కలెక్షన్ లక్ష్మీ అమ్మవారితో ఉంటుందండి. 2-3 సెట్స్ అయితే మాత్రం స్టోన్తో వస్తుందండి. స్టోన్ వర్క్ ఫ్లవర్ డిజైన్తో ఉంటుందండి. చాలా గ్రాండ్గా, చాలా డిగ్నిటీగా ఉంటారండి. చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, యూనిక్ కలెక్షన్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాము. మోర్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. ఏ సెట్ కావాలన్నా రీజన్ ప్రైస్లో అయితే తప్పకుండా మేము ముందుకు వస్తుందండి. అసలు మిస్ కావద్దు. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే 6300832172కి వాట్సాప్కి మెసేజ్ చేయండి. వెంటనే మీ ముందుకు వచ్చేస్తుంది ఆర్డర్. చాలా రీజనబుల్ కాస్ట్లో మీరు హ్యాపీగా మన హ్యాపీ న్యూ ట్రెండీలో పర్చేజ్ చేయండి. ఎంత బాగుందో చూడండి. ఐటమ్ కూడా ప్రతి ఒక్కటి ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. అందుబాటు ధరలో అయితే మీకు తీసుకురావాలని మా ఆలోచన. ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. డిజైన్ వచ్చేసరికల్లా మెరూన్ కలర్ బీడ్స్ వస్తాయండి. అలానే పర్ల్స్ హ్యాంగింగ్స్ వస్తాయండి. ఎంత బాగుందో చూడండి కలెక్షన్. ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. డిజైన్ వచ్చేసరికల్లా ఏ శారీకి ఎలా కావాలో అన్ని కలర్స్ కూడా బీడ్స్ ఉన్నాయండి. చూడండి, సెట్ చేసుకోండి. నిదానంగా వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసేయండి. ఏ శారీకైనా సెట్ అవుతుందండి నక్షి అంటే. చూడండి ఎంత బాగుందో చూడండి, నక్షి డిజైన్లో ఎంత బాగుందో. యూనిక్ కలెక్షన్ అయితే మాత్రం డెఫినెట్గా మేము ముందుకు తీసుకొచ్చామండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి.